ఓవర్ డోస్ వేసుకోకపోతే హాస్పిటల్లో చేరాల్సిన అవసరం లేదు కదా. అసలు ఓవర్ డోస్ ఎందుకు వేసుకున్నారు అనేది విషయం. ఆవిడ సింగర్ కల్పన, లేకపోతే మామూలు కల్పన, లేకపోతే ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ, లేకపోతే ఒక మినిస్టరా, ఇక్కడ సంబంధం లేదు. ఆవిడ ఒక మనిషి. ఒక మనిషికి కష్టం రావటం మరి చూసి కొంతమంది మీడియా పీపుల్గా ఫోటోలు వేసేసి హడావుడి చేయడమా, లేదు ఆమె కష్టం ఏమై ఉండొచ్చు అని ఆమె షూస్లో కాళ్ళు పెట్టి సహానుభూతితో ఆలోచించటమా అనేది మన విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఆవిడ జీవితంలో చాలా ఒడిదుడుకులు ఉన్నాయి. కల్పన ఆవిడ మంచి సింగర్, డౌటే లేదు. ఎంతటి సింగర్ అంటే బాలసుబ్రహ్మణ్యం గారే ఆమెతో కొన్ని సందర్భాల్లో పోటీ పడలేనంత, అలానే ఆయన కంటే ఈమె గొప్ప సింగర్ అని కాదు, కొన్ని సందర్భాల్లో ఆవిడతో పోటీ పడలేకపోయేవాడు. పాడతా తీగలు చూసేవాళ్ళం మనం. అలాగే కొన్ని స్టేజ్ ప్రోగ్రామ్స్, స్వరాభిషేకం ప్రోగ్రాంలో ఎక్కువగా వాళ్ళిద్దరు కాంబినేషన్ చూసాం. ఎంత పోటా పోటీ అంటే ఆ పోటా పోటీని తట్టుకోవడం అంత ఈజీ కాదు. ఇంకొక సింగర్ అయితే తట్టుకోగలిగేవాళ్ళు కాదు. చాలా ఎనర్జీ ఉంది ఆవిడ దగ్గర, చాలా ఫైటింగ్ నేచర్ ఉంది. పోరాట పటిమంటారు కదా, యుద్ధం చేసే వాళ్ళనే పోరాటం చేస్తారన్నట్టు. ఏ పని చేసేవాళ్ళు ప్రాణాపాయం అంటే ప్రాణం కంటే ఎక్కువ అన్నట్లు చేసేవాళ్ళు ఎవరైనా పోరాట పటిమ ఉన్నట్లు లెక్క. ఆవిడకి ఆ పోరాట పటిమ ఉంది. పైగా ఆవిడ జీవితంలో చాలా ఒడిదుడుకులు ఉన్నాయి. ఇది ఎంతమందికి ఎంతో తెలుసో తెలియదు కానీ ఒడిదుడుకులు ఉన్నమాట వాస్తవం. ఆవిడ బ్యాలెన్స్ చేసుకోలేకపోయింది. బ్యాలెన్స్ చేసుకోలేక ఆవిడ ఒక రకంగా ఆధ్యాత్మికంలో కూడా వెళ్ళిపోయింది. మతం కూడా మారింది. మతం కూడా మారటమే కాకుండా మత ప్రచారకురాలుగా కూడా మారిపోయింది. ఆవిడ ఇంటర్వ్యూస్ అయ్యి వస్తూ ఉంటాయి. ఆవిడ క్రిస్టియానిటీలోకి మారింది. అంటే ఎంత ఎవ్వరు కూడా సరదాకి మతం మారరండి, ఇది మట్టుకు వాస్తవం. మతం మార్చారు, మత మార్పిళ్ళు అవుతున్నాయి, మత మార్పిళ్ళు అవుతున్నాయి అని గొగ్గోలు పెడతారు కానీ మతం ఎవ్వరూ సరదాకి మారరు. వాళ్ళ పరిస్థితులు, డబ్బులున్న వాళ్ళు కావచ్చు, డబ్బులు లేని వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఎక్కడో ఒక స్వాంతన లభించాలి మతం ద్వారా ప్రతి మనిషికి. ఆ స్వాంతన లభించినప్పుడు మతం మారతారు. ఆ మారాలి అనుకున్నప్పుడు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళని బట్టి ఏ మతంలోకి మారతారనేది మారతారు. అయితే ఆవిడ క్రిస్టియన్ మతంలోకి మారటమే కాకుండా చాలా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉండేది.
అయితే నాకు అనిపించేది ఏదో ఉంది జీవితంలో, ఆమెకి తట్టుకోలేని బాధలు ఏవో ఉన్నాయి, అందుకే ఆవిడ మతం మారింది. అంటే ఒక వెతుకులాట కదా మతం మారటం అంటే. అసలు దేవుణ్ణి అతిగా ఇష్టపడటం అంటేనే ఒక వెతుకులాట, ప్రశాంతత కోసమో, కోరికలు తీర్చడం కోసం, తీర్చుకోవడం కోసం, ఇంకోటో ఇంకోటో. అలాంటిది తను పుట్టిన మతం కాకుండా వేరే మతంలోకి మారింది అంటే తనకి ఎన్ని కష్టాలు ఉన్నాయో మనం అంటే తను హ్యాండిల్ చేయలేని కష్టాలు అవి ఏంటి అంటే మీరు నేను చెప్పాల్సిన అవసరం లేదు. అసలు మనం ఆ విషయంగా ప్రతి ఇంట్లోనే ఏదో ఒకటి ఉంటుంది, సీత కష్టాలు సీతే, పీత కష్టాలు పీతే. మరి ఆవిడ అక్కడి నుంచి మళ్ళీ అసలు మధ్యలో అసలు ఆమె మొత్తం ఈ సంగీత ప్రపంచానికి కూడా దూరంగా వెళ్ళిన తర్వాత మళ్ళీ సంగీత ప్రపంచంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళ అమ్మాయి వచ్చి కేరళ నుంచి వచ్చి వాళ్ళ అమ్మాయి చెప్తుంది ఏంటి అంటే, ఆత్మహత్యాయత్నం కాదు ఇది, మా అమ్మకి నాకు కాస్త నన్ను ఆమె హైదరాబాద్ రమ్మంటుంది, నేను రాను అంటున్నాను, ఆ రిఫ్ట్ నడుస్తూ ఉంది, ఆ సందర్భంలో తను ఓవర్ డోస్ వేసుకుంది అని అన్నది అని అమ్మాయి చెప్పింది. సరే, ఇప్పుడు ఆత్మహత్యాయత్నం చేసిన దానికి ఒత్తిడిని తట్టుకోలేక ఇలాంటి పరిస్థితి రావటానికి చాలా దూరం ఉందని అయితే నేను అనుకోను. ఇంకో రెండు ఎక్కువ వేసుకున్నారనుకోండి, వేసుకోకూడదు అసలు. ఒత్తిడిని అధిగమించడానికి ట్యాబ్లెట్ల మీద ఆధారపడటమే రాకూడదు ఒక మనిషికి, అదే వచ్చింది. అందుకోసం ఏంటి అంటే ఇప్పుడు బయట వ్యక్తులుగా మనం మాట్లాడే కన్నా ఇంట్లో వ్యక్తులు ఆవిడకి అసలు ఆవిడ మనోభావాలు ఏంటి, ఆమె ఎందుకు అంత కష్టపెట్టుకుంది, అంత బాధపడింది, ఇప్పుడు ఆవిడ బాధ్యతలు ఆవిడ ఎంతో కొంత నెరవేరిస్తేనే వీళ్ళు 19 ఏళ్ల దాకానో 20 ఏళ్ల దాకానో వచ్చారు. మరి ఆ వయసుకి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళేమి పిల్లలకు కూడా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, కేవలం రైట్సే కాదు, ప్రివిలేజెసే కాదు, రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉంటాయి. మరి ఆమె రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి ఆ అమ్మాయి మరి కల్పన గారికి ఆ మాత్రం ఒక స్నేహ హస్తాన్ని, ఒక ప్రేమ హస్తాన్ని అందిస్తే కనుక ఆవిడ ఇంకా త్వరగా కోలుకుంటారు. కోలుకోవాలని మనం అందరం కోరుకుందాం. ఏదైనా పరిస్థితుల్ని ఎదుర్కోలేక ఆ ట్యాబ్లెట్లను ఆశ్రయించే అవసరం కూడా రాకూడదు, ఎవరికైనా రాకూడదు ఆ కష్టం అని నేను కోరుకుంటున్నాను. దానికి వేరే మార్గాలు ఉన్నాయి, ఒత్తిడిని అధిగమించడానికి మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల్ని ఎన్నుకోకుండా ఈ మార్గంలోకి వెళ్ళడం. ఇప్పుడు ఆయన ఫోన్ చేశాడు, ఈవిడ ఫోన్ ఎత్తలేదు, ఆయన ఎవరికో ఫోన్ చేశారు అపార్ట్మెంట్ వాళ్ళకి, వాళ్ళు తలుపు బద్దలు కొట్టారు. ఇది గనక ఇంకా లేట్ అయిందనుకోండి, ఏంటి మరి పరిస్థితి? అందుకే మనం ఒకటికి 10 సార్లు ఒక్కసారి మన ప్రాణానికి ఏమన్నా అయ్యింది అంటే కనుక ఏముండదు, ఇంకా మాట్లాడుకోవడానికి ఏముండదు. అందుకే ఆ పరిస్థితి వద్దు అని నేను కోరుకుంటున్నా. ఎవరైనా సరే మీరు ఒత్తిడిని అధిగమించటానికి వేరే మార్గాలు ఏమున్నాయో, మీరు ఎప్పుడైనా సమస్య ఉంది అంటే సమస్య పక్కన పరిష్కారం అనేది ఉంటుంది. దాన్ని మనం వెతకటంలోనే మనకి ఆ వెతకలాటకి ఓపిక లేదు అక్కడ. ఆ ఓపిక తెచ్చుకోవాలి అంటాను. లేదు అనుకుంటే పక్కన ఉన్న వాళ్ళు ఆ ఓపికని వాళ్ళకి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
కృష్ణకుమారి గారు, ఇక్కడ కల్పన పర్సనల్ లైఫ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఆమె చిన్నప్పటి నుంచి కూడా గాయకుల కుటుంబం నుంచే వచ్చారు. పైగా ఆవిడ గాయనిగా తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో 1500కు పైగా పాటలు పాడారు. 3000కు పైగా షోస్ చేశారు. ఆమె ఎంతో కాంపిటీషన్ ఉండే ఈ మ్యూజిక్ వరల్డ్లో ఆమె తనను తాను నిరూపించుకున్నారు. అయితే ఇటు పర్సనల్ లైఫ్కి వచ్చినప్పుడు ప్రసాద్ ప్రభాకర్ అనే వ్యక్తిని ఆమె పెళ్లి చేసుకున్నారు. 19 ఏళ్ల కూతురు కూడా ఆయన దగ్గరే చెన్నైలో ఉంటుంది. ఇప్పుడు అమ్మాయి కేరళ నుంచి వచ్చినట్టుంది. అయితే మొత్తానికి వ్యక్తిగతంగా అయితే కొన్ని ఇబ్బందులు ఉన్నట్టున్నాయి. దానికి ఆమె స్లీపింగ్ పిల్స్ వరకు వెళ్ళారు, హై డోస్ తీసుకున్నారు. అయితే ఆవిడకి అంతా బాగుండి ప్రాణాలతో బయటపడ్డారు. ఇక మీదటైనా ఆవిడ ఈ ఒత్తిళ్లను కావచ్చు, ఈ ఛాలెంజెస్ని అధిగమించి ఎలా ముందుకెళ్తే మంచిదంటారు?
అదే కుటుంబ సభ్యులే, దీనికి మందు కుటుంబ సభ్యులే. ఆవిడ్ని ఓదార్చాలి, ఆవిడకి దగ్గరగా ఉండాలి. ఉండి ఆవిడకి ఏం అవసరం, ఇప్పుడు ఒకవేళ కౌన్సిలింగ్ అవసరమా, మందులు అవసరమా, ఏం అవసరము ఏంటి అనేది ఖచ్చితంగా ఒకసారి ఓవర్ డోస్ వేసుకున్నారు అని అంటే వాళ్ళ మనసు వాళ్ళ అధీనంలో లేదు అని అర్థం. ఆ మనసు అధీనంలోకి వచ్చే వరకు కూడా ఇటు భర్త కానీ పిల్లలు కానీ అందరూ ఆవిడకి సహాయ సహకారాలు అందించాల్సిందే. పైగా మీడియా కూడా ఒకంత కాస్త సంయమనం పాటించాలని నేను కోరుకుంటున్నాను.
సంయమనం పాటించాలి. నిజమే, ఎందుకంటే ఆత్మహత్యాయత్నం ఆత్మహత్యాయత్నం అన్నారు. సరే, అది నిజమే కావచ్చేమో, కానీ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కూతురు ఏం చెప్తుందో విన్నాం కదా, మాకే ప్రాబ్లమ్స్ లేవు అని.
అవును, ఇంకైతే మానేయాలి. పైగా ఇంకొకటి, మీడియాకి తెలియాల్సింది ఏంటి అంటే, తెలియక కాదు, తెలిసే చేస్తుంది. కొన్ని మీడియా నామ్స్, ఎథిక్స్ ఇవి ఉంటాయి. ఆ ఎథిక్స్ ఫాలో అవ్వకుండా ఫోటోలు ఎడాపెడా ఎక్కడ నెట్లో ఎక్కడ చూసినా ఫోటోలు దొరుకుతాయి. అవి తీసుకొచ్చేసేసి వేసేయడం అనే దాని మీద ఇప్పుడు ఇవాళ ఫేస్బుక్లో చాలామంది అభ్యంతరం తెలియజేశారు. కొంచెం ఆ విషయంలో సంయమనం పాటించాలని చెప్పి నేను ఛానల్స్ వాళ్ళు కూడా అది అర్థం చేసుకొని వ్యక్తిగత జీవితానికి ఒక విలువ ఇవ్వాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అయితే సెలబ్రిటీస్ లైఫ్స్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే సెలబ్రిటీస్, సినీ ప్రముఖుల జీవితాల్లో ఏ చిన్నది జరిగినా, చీమ చిట్టుకుమన్నా కానీ ఓ పెద్ద వార్త అవుతుంది, జనానికి కూడా ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. దాంతో కూడా ఉన్నవి లేనివి కలగా పులగంగా ఎన్నో రకాలుగా చేసేస్తూ ఉంటారు. అయితే ఇలా ఇప్పుడు కల్పన గారికే కాదు, చాలామంది వ్యక్తిగత జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఒడిదుడుకులు ఉన్నాయి, సమస్యలు, సవాళ్ళు ఉన్నాయి. చాలామంది ఇలాగ ఆత్మహత్య లాంటి ఆలోచనలు చేస్తూనే ఉంటారు. వాళ్ళకి ఏం చెప్తారు?
ఎవరికైనా ఒకటండి, సినిమా ప్రపంచము, మామూలు ప్రపంచము, వాళ్ళు మనుషులే, మనము మనుషులమే. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఒక రంగుల ప్రపంచానికి ఎక్స్పోజ్ అవుతారు. వాళ్ళకి చాలామంది ఏం చేస్తారు అంటే వాళ్ళకి నీరాజనాలు పలుకుతూ ఉంటారు. దానికి వాళ్ళు అలవాటైపోతారు. ఇది ఒక ఎడిక్షన్ ఒక రకంగా. ఈ ఎడిక్ట్ అయినప్పుడు ఏం జరుగుతుంది అంటే అది ఏదైనా కాస్త తగ్గింది, మోతాదు తగ్గింది అంటే వాళ్ళలో ఒక రకమైన ఒక ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరిగిపోతుంది. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఇన్సెక్యూరిటీ రెండు సిస్టర్స్ అనమాట, కవల పిల్లలు అనమాట. ఇన్సెక్యూరిటీ ఉంటే ఇన్ఫీరియారిటీ వస్తుంది, ఇన్ఫీరియారిటీ ఉంటే ఇన్సెక్యూరిటీ వస్తుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు ఈ ఈ ఈ ఒత్తిడిని తట్టుకోవటానికి, అంటే ఒడిదుడుకులు వాళ్ళ జీవితంలో ఉండే సెలబ్రిటీ జీవితాల్లో వచ్చే ఒడిదుడుకుల్ని వాళ్ళు తట్టుకోలేరు. సక్సెస్ని, అలాగే గ్లామర్ని, రియల్ లైఫ్ని, మూడింటిని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేరు. ఎవరైతే బ్యాలెన్స్ చేసుకుంటారో వాళ్ళు తొణకరు బెణకరు. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బెదర్రు. అలాగే పాత హీరోలు ఉన్నారు, నాగేశ్వరరావు గారు, రామారావు గారు, ఇట్లాంటి వాళ్ళు. వాళ్ళు ఎక్కడ ఒక సినిమా పోయినా కృష్ణ గారికి అల్లూరి సీతారామరాజు తర్వాత 17 ఫ్లాప్లు వచ్చినాయి. 17, ఒకటి కాదు రెండు కాదు. ఎట్లా నిలబడ్డారండి తట్టుకుని? ఇప్పుడు వాళ్ళు నిలబడలేకపోతున్నారు. అసలు లాంగ్ కెరీర్ ఉండట్లా ఇప్పుడు వాళ్ళకి. పోరాటం పోరాటం పోరాటం, ఫైటింగ్ ఫైటింగ్. ఈ దీంట్లో ఏమైపోతున్నారంటే వీళ్ళు ఒత్తిడిని అధిగమించడానికి కొంతమంది మద్యపానము, కొంతమంది డ్రగ్స్, కొంతమంది ఏవేవో వ్యాపారాల్లోకి వెళ్ళిపోవటము, అంటే పోయిన చోట వెతుక్కోవాలన్నట్లు, ఇలాంటివన్నీ చేసి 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 వాళ్ళు అలసిపోతున్నారు ఒక రకంగా. ఇలా అలసిపోయి ఎక్కడో చోట దొరికిపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు పలానా వాళ్ళని పలానా పబ్లో అల్లరి చిల్లరగా చేయటం గురించి ఒక వార్త, పలానా వాళ్ళు గోవాలో డ్రగ్స్ తీసుకుంటూ పట్టుపడ్డారు, లేదు అంటే పలానా వాళ్ళ కారులో డ్రగ్స్ దొరికినాయి. ఇవన్నీ వార్తలు. ఇవాళ ఏంటి ఈ వార్తలకు బేస్ ఏంటి అంటే అసలు వీళ్ళు ఇలా అవదాలని వచ్చారా ఇక్కడికి? నటిద్దామని వచ్చారు, ఒక గ్లామర్ ఫీల్డ్లోకి గ్లామర్గా ఎదిగిపోవాలని వచ్చారు. కానీ వాస్తవ జీవితంలోకి వచ్చేసరికి లాంగ్ కెరియర్ లేక ఒక ఖర్చులకి ఒక దీనికి అలవాటు పడిపోతారు వాళ్ళు. ఒక మేకప్కి వీటికి అలవాటు పడిపోతారు, ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడతారు. ఆ లైఫ్ స్టైలు సినిమాలు ఉన్నంతసేపు లైఫ్ స్టైల్ ఉంటుంది. ఆ సినిమాలు ఉన్నప్పుడు వచ్చిన డబ్బుని జాగ్రత్త చేసుకునే వాళ్ళకి ఈ లైఫ్ స్టైల్ని సస్టైన్ చేయగలుగుతారు. ఎవరైతే ఆ డబ్బుని జాగ్రత్త చేసుకోరో వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ని జాగ్రత్త చేసుకోలేరు. నిన్న మొన్న చంద్రమోహన్ గారిది ఇంటర్వ్యూ చూశాను, పాతదే. చాలామంది ఫెయిల్ అయ్యారు పెద్ద పెద్ద ఆర్టిస్టులు, ఎస్వి రంగారావు గారి దగ్గర నుంచి, రేలంగి గారి దగ్గర నుంచి, రాజనాల గారి దగ్గర నుంచి వాళ్ళు పిల్లల్ని పెంచే విషయంలో ఫెయిల్ అయ్యారు. వీళ్ళు ఇబ్బడిముబ్బడిగా సంపాదించారు, కానీ ఫ్యామిలీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకునే విషయంలో వాళ్ళు నష్టపోయారు, ఒక రకంగా కష్టపడ్డారు అని. అందుకే నేను అసలు మా పిల్లల్ని సినిమా వైపుకి రానివ్వలేదు. నేను చదువుకోవాలి చదువుకోవాలి అని ఆ దీంట్లోనే ఉంచాను అని. అట్లా అంటే సక్సెస్కి 100 కథలు ఉంటాయి, ఫెయిల్యూర్కి ఒకటే ఉంటుంది. ఏదన్నా కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, సెలబ్రిటీసే కాదు సామాన్యమైన మనుషులే కావచ్చు, ఎవరైనా నేర్చుకోవాల్సింది ఏంటి అంటే కాస్త పరిస్థితులు బాగున్నప్పుడు మనం కాస్త తగ్గి ఉండాలి.